హాయ్, హలో, నమస్తే, welcome back to the my channel and it's me Rajesh Patel. Present వచ్చేసి ఉగ్రస్తంభానికి స్టార్ట్ అయ్యాము. ఎగువ అహోబిలం నుండి జ్వాలా నరసింహస్వామి టెంపుల్కి దాదాపు 3 కిలోమీటర్ల ట్రెక్కింగ్ ఉంటుంది. దారి కొంచెం పర్లేదు, ఎవరైనా రావచ్చు. కానీ జ్వాలా నరసింహస్వామి టెంపుల్ నుంచి ఉగ్రస్తంభానికి దాదాపు 3 కిలోమీటర్ల ట్రెక్కింగ్ ఉంటుంది. దారి మాత్రం చాలా అంటే చాలా కఠినంగా ఉంటుంది, చాలా రిస్క్ కూడా. ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా ప్రాణాలు గాలిలోనే కలిసిపోతాయి. సో అలాంటిదన్నమాట. అలాంటి దారిలో ఇప్పుడు మేము ట్రెక్ చేయబోతున్నాం. నా ప్రీవియస్ వీడియో చూడని వాళ్ళు పైన కార్ట్లో లేదా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, అది ఒకసారి చూడండి. మీకు ఎగువ అహోబిలం నుంచి జ్వాలా నరసింహస్వామి టెంపుల్కి ఎలా చేరుకోవాలి, దారి ఎలా ఉంటుంది, ఇలాంటి డీటెయిల్స్ ఉంటాయి. ఇక మనతో వచ్చిన వాళ్ళకి సెండ్ ఆఫ్ ఇచ్చి చలో ఇక స్టార్ట్ అవుదాం పదండి.
మన కరీంనగర్ వాళ్ళే. Hi hi, all the best for your channel.
Thanks, definitely thank you.
Thank you, thank you. Compulsory రావాలి.
చూడండి, bye bye. Crazy. We are going to Ugrasthambam.
You go.
And nice to meet you all.
And we will see you in the YouTube.
Definitely, definitely. Your voice will be great to me actually.
No, no, no.
No, more than a role, you are talking about this, that's great.
That's the thing. We are giving all the
All the best, sir. God bless you.
Thank you ma'am, thank you ma'am.
Good job you are doing.
content.
Right right. కాదు, ఈ కర్ర పట్టుకెళ్ళి, కర్ర ఒకటి ఉంది. అచ్చా ఓకే, మనకు వద్దా కర్ర? అక్కడక్కడ ఇలాంటి తాళ్ళు ఏర్పాటు చేశారు. ఖచ్చితంగా ఈ తాడు పట్టుకుని పైకి ఎక్కాలన్నమాట. డైరెక్ట్ స్ట్రేట్ ఉంది పైకి, జాగ్రత్తగా వెళ్ళాలి. రావడం మాత్రం చాలా జాగ్రత్తగా రావాలి. ఒకసారి కింద చూడండి, అక్కడ నుండి వచ్చినాం ఇప్పుడు మేము ఈ రైలు ఎక్కుకుంటా. ఇంకా చూడండి పైకి, ఇంకా పైకి వెళ్ళాలి. ఇదిగో ఒకసారి చూడండి, అక్కడ మనిషి కనబడుతున్నాడా? అక్కడ నుంచి ఇంకా పైకి వెళ్ళాలి. ప్రహ్లాదుడు అడగగానే నరసింహస్వామి స్తంభం నుంచి వచ్చాడు. ఆ స్తంభమే ఇప్పుడు మనం వెళ్తున్న ఉగ్రస్తంభం. ఇక స్టోరీ ఏంటంటే, మన ప్రీవియస్ వీడియోలో ఒక పెద్ద ఆయన ఎక్స్ప్లెయిన్ చేశాడు కదా, బహుశా మీకు అర్థం కాలేదనుకుంటా. ఇప్పుడు నేను తెలుగులో చెప్తాను చూడండి. రాక్షసుల్లో రాజైన హిరణ్యకశిపుడు ఘోరంగా తపస్సు చేసి బ్రహ్మ దగ్గర ఒక పవర్ఫుల్ వరం పొందుతాడు.
ఆ వరం ఏంటంటే, నా యొక్క మృత్యు అనేది, అంటే హిరణ్యకశిపుడి యొక్క మృత్యు అనేది ప్రొద్దున రాకూడదు, రాత్రి రాకూడదు, ఆకాశంలో రాకూడదు, భూమిపైన రాకూడదు, నీటిలో రాకూడదు, ఇంట్లో రాకూడదు, బయట రాకూడదు, ప్రాణం ఉన్న దాంట్లో రాకూడదు, ప్రాణం లేని దాంట్లో రాకూడదు, మనుషులతో రాకూడదు, జంతువులతో రాకూడదు. సో ఇటువంటి పవర్ఫుల్ వరం పొందుతాడు అనమాట హిరణ్యకశిపుడు. బ్రహ్మ ఏమో డైరెక్ట్ శాంక్షన్ చేస్తాడు. ఇక ఈ వరం పొందిన తర్వాత హిరణ్యకశిపుడు ఏం చెప్తాడంటే, ఇక నాకు చావు లేదు, నేనే దేవుడిని, మీరందరూ నన్నే పూజించాలని చెప్తాడు. ఎవరైతే ఆయన ఆదేశాలను అంగీకరించారో వాళ్ళని శిక్షించి చంపాలని కూడా ప్రకటిస్తారనమాట. అయితే హిరణ్యకశిపుడి కొడుకు ప్రహ్లాదుడు కదా, ప్రహ్లాదుడు తన తండ్రిని దేవుడి యాక్సెప్ట్ చేయడు, దానికి బదులు మహావిష్ణువుని పూజిస్తాడనమాట. ఇక హిరణ్యకశిపుడికి విపరీతంగా కోపం వస్తుంది. ప్రహ్లాదుని చంపడానికి రకరకాలుగా ప్రయత్నిస్తాడు. ఏంటంటే మంటల్లో కాల్చడం, భూమిలో పాతి పెట్టడం, పాములతో కరిపించడం, ఇలా చాలా ప్రయత్నాలు చేశాడు. కానీ ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే ప్రహ్లాదానికి మాత్రం ఏం కాదు. ఇక ఫైనల్గా ఏంటంటే ఒక రోజు ప్రహ్లాదుని అడుగుతాడు, నీ స్వామి ఎక్కడెక్కడ ఉన్నాడు అని. అంటే ప్రహ్లాదుడు చెప్తాడు, నా స్వామి జగమంతా ఉన్నాడు అని చెప్తాడు. అప్పుడు హిరణ్యకశిపుడు అడుగుతాడు, ఈ స్తంభంలో ఉన్నాడా అంటాడు. అవును, ఈ స్తంభంలో కూడా ఉంటాడు నా మహావిష్ణువు అని చెప్తాడు. ఇక హిరణ్యకశిపుడు గదతోని స్తంభం పగలగొడతాడనమాట. అప్పుడు ఆ స్తంభం నుంచి మహావిష్ణువు నరసింహ అవతారంలో ప్రత్యక్షమవుతాడనమాట. నరసింహ అంటే సగం మానవ రూపం, సగం సింహ రూపం. హిరణ్యకశిపుడికి చావు లేదు కదా, ఆయనకు వరం ఉంటుంది కదా. కానీ నరసింహస్వామి మాత్రం చంపేశాడు. ఎలా అంటే సంధ్యా సమయం, అంటే పగలు కాదు రాత్రి కాదు, హిరణ్యకశిపుడిని గుమ్మం వద్దకు తీసుకెళ్తాడు, అంటే కడప వద్దకు తీసుకెళ్తాడు. అంటే అది ఇల్లు కాదు, బయట కాదు. నరసింహస్వామి తన ఒడిలో పడుకోబెట్టుకుంటాడు హిరణ్యకశిపుడిని. అంటే అది భూమి కాదు, ఆకాశం కాదు, నీరు కాదు. అప్పుడు ఆ హిరణ్యకశిపుడిని తన సింహపు గోళ్ళతో పెకిలించి చంపేశాడు. అంటే సింహపు గోళ్ళు ఆయుధాలు కాదండి అవి. సో ఇలా ఆ వరం హిరణ్యకశిపుని చంపేటప్పుడు పనిచేయదన్నమాట. ఇది స్టోరీ. ఆయాసం వస్తుంది, ఒకసారి చూడండి వ్యూ. మనతో ఒక బ్రో యాడ్ అయ్యాడు అనమాట, వెనకాల కనిపిస్తున్నారు కదా. Hi bro. So ఈ ట్రెక్కింగ్లో మనకు హెల్ప్ చేస్తుంది ఈ బ్రోనే, ఎందుకంటే లాస్ట్ టైం ఒకసారి వచ్చిందంట ఇక్కడికి.
క్లియర్గా అన్నీ చెప్పుకుంటూ వెళ్తున్నాడు. సో పేరు బ్రో?
షణ్ముఖ.
షణ్ముఖ్. ఓకే, మీరు ఇంట్రడ్యూస్ చేసుకున్నారా? మీరు
Hi bro.
చేసుకున్నాం
Hi Rajinikanth bro.
Bro.
యాక్చువల్గా ఏంటంటే ఇంట్రడ్యూస్ అన్నీ అయిపోయినాయి, నేను మీకోసం మళ్ళీ ఒకసారి స్టార్ట్ చేసిన అనమాట. బ్రో నా పేరు రాజేష్.
హాయ్.
రైట్, ఎక్కడ మీది?
నాది నంద్యాల.
నంద్యాలనేనా?
నంద్యాల.
అంటే ఎడ్యుకేటెడ్ అనమాట. I mean topper.
అట్లేం లేదు, అట్లేం లేదు, మామూలు నార్మల్.
ఎందుకంటే అందరు నంద్యాలకే వస్తారు కదా బ్రో,
అది బ్యాంక్ కోచింగ్ అన్న, అది బ్యాంక్ కోచింగ్ కోసం వస్తుంది.
అంతేనా? ఓకే, హెల్త్ మాట్లాడుకుందాం పదండి.
ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది.
అట్లీస్ట్ తాళ్ళైనా ఏర్పాటు చేశారు, సంతోషం. కానీ ఇంత దూరం స్టెప్స్ కట్టలేరులేండి, ఈ దారన్న ఉంది, సంతోషించాలి. నిజంగా దిగేటప్పుడు కూడా ఇబ్బందే కదా ఇది. ఒక్కసారి నా వెనకాల వ్యూ చూడండి. వెళ్ళేదారిలో కోతులు మాత్రం బీభత్సంగానే ఉన్నాయి కదా. బ్యాగులు చూస్తే బ్యాగులు వెనకాల వస్తాయి. సో ఒక 2 బ్యాగులు వెళ్తానని చెప్పి 3 కోతులు వస్తున్నాయి పైకి. ఇదిగో మేము వచ్చిన రూటు దాదాపు వచ్చినట్టే అనిపిస్తుంది ఉగ్రస్తంభం వరకు. ఇంకాస్త దూరం వెళ్తే ఉగ్రస్తంభాన్ని మనం రీచ్ అవుతాం. అట్లనే అనుకుంటూ 2 కిలోమీటర్లు వచ్చినాం, ఇంకో కిలోమీటర్ వెళ్తే సరిపోతుంది. ఇలా వెళ్ళాలన్నమాట. చాలాసేపటి తర్వాత మనకి ఆకాశం కొద్దిగా కనబడుతుంది. అక్కడ ఉన్నాడు అదిగో. ఇక్కడ ఏమైనా రాసిందా బ్రో అక్కడ?
పేర్లు రాసుకున్నారు.
అయ్యో, ఉగ్రస్తంభం వరకు వచ్చినా కూడా పేర్లు వదలట్లే. ఏ చెక్కేశారు కదా డైరెక్ట్.
గ్రేట్. వీర ప్రేమికుడు, వీరామర ప్రేమికుడు.
ఏంది అసలు? ఎవరి? ఎండ్లూరి రొండన్న సదా రామన్, ఎవరు మరి తెలీదు.
అబ్బో ప్రేమికుడు కాదు,
గ్రేట్, చెక్కారు డైరెక్ట్. ఆహా, ఇక్కడ నాకు తెలిసి 10 రూపాయలు డ్రింకింగ్ వాటర్, మజ్జిగ 20 రూపాయలు అని చెప్పి ఇక్కడ సెటప్ ఏమో.
అమ్మేవారు అనుకుంటా.
కానీ ఇప్పుడు లేరు. చాలామంది వస్తున్నారు. వాటిలో వచ్చి ఇట్లా ఎక్కాలి, ఇట్లా పోవాలి. చాలాసేపటి తర్వాత చల్లగా గాలి తగులుతుంది. చెమటలు ఉండడం వల్ల మనకు కూడా చల్లగా అనిపిస్తుంది. పదండి పదండి.
Wait wait, one way.
Okay okay, only one way, no traffic jams.
ఫైనల్ గాయస్, ఫైనల్ డెస్టినేషన్ వచ్చేసాం.
పార్ పర్ పార్
వ్యూ చూడండి ఒకసారి, ఎంటైర్ వ్యూ వెనకాల కనబడుతుంది కదా, అక్కడనే ఉగ్ర స్తంభం ఉండేది. అక్కడనే ఇంకొంచెం వెళ్ళాలి, అక్కడ నుంచి కొంచెం డౌన్కి వెళ్ళాలి. వెళ్దాం పదండి.
Bro, దా బ్రో, బ్యాగ్ తీసుకుందా బ్రో.
వ్యూ మాత్రం క్రేజీ ఉంది.
నేను
నువ్వు వెనకాల వస్తానుగా, ఎగురు. సరే, ఫైనల్గా ఫైనల్ డెస్టినేషన్కి రీచ్ అయినాం. అంటే ఉగ్రస్తంభానికి దగ్గరికి వచ్చేసాం అనమాట. ఒకసారి చూడండి, నా చుట్టూ ఉన్న వ్యూ చూడండి ఒకసారి. అక్కడ కనబడుతుంది కదా ఆ జెండా, అక్కడ నుంచి కొంచెం కిందికి వెళ్తే ఉగ్రస్తంభం కనిపిస్తుంది మనకి. యాక్చువల్లీ ఇప్పుడు మనం ప్రజెంట్ ఉంది ఉగ్రస్తంభం పైననే, బట్ అక్కడ దేవుడు ఉన్న ప్లేస్కి ఇప్పుడు మనం వెళ్దాం. కొంచెం ముందుకు వెళ్తే వచ్చేస్తుంది అంతే. ఫుల్ ఆనందంగా ఉందన్నమాట. ఎందుకంటే ఒకసారి చూడండి నా చుట్టూ వ్యూ. చూస్తున్నారు కదండి, ఇదే ఉగ్రస్తంభం. ఇక్కడికి చేరుకోవడం ఒక వంతు అయితే, ఇక్కడి నుంచి ఉగ్రస్తంభం పైకి పోవడం ఇంకొక వంతు. చాలా అంటే చాలా డేంజర్. అంత ఈజీ అయితే కాదండి. కేవలం ఒక్కరు మాత్రమే వెళ్ళగలిగేలా ఉంటుంది దారి. అందుకే ఈ ప్రయాణాన్ని సాహసంతో కూడిన ఒక ఆధ్యాత్మిక ప్రయాణం అని అంటారు. ఏమాత్రం పొరపాటు చేసినా, అజాగ్రత్తగా ఉన్నా ఇక్కడి నుంచి పడితే మాత్రం ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి. సో అదనమాట. చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి.
అమ్మో, ఇది డేంజర్. ఇది ఇంతసేపు ఎక్కింది వేరు, ఇక్కడ వేరు.
ఏంటంటే ఈ ఇక ఫైనల్ డెస్టినేషన్ వెరీ క్రిటికల్ అనమాట.
తీసి
ఇక ఇక్కడ ఏ మాత్రం స్లిప్ అయినా సరే అస్సలు ఇక అది వద్దు, ఇక మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు, అది
మాత్రం
ఎందుకంటే మనము మన డెస్టినేషన్
ఖచ్చితంగా అంతే.
పవర్ఫుల్ గాడ్ నరసింహస్వామి ఉగ్ర రూపం దగ్గరికి వచ్చేసాం.
ఉగ్ర నరసింహస్వామి ఉగ్ర రూపం దగ్గరికి, ఉగ్ర స్తంభం దగ్గరికి వచ్చినాం మనం. ఇక్కడ స్వామివారు వెరీ సీరియస్ ఉంటాడంట.
మెల్ల మెల్ల
సరే పోతున్నా. Very nice, nice to meet you Anil. ఇయ్యరా చేతు
నేను నువ్వే తీసుకుంటా బ్రో, ఆయనకి ఇవ్వకు. నేను వాడుతా నా బ్రో, తీసుకుంటా.
ఇయ్యకు, నాకు ఇయ్యకు వచ్చి. వామ్మో, ఇక్కడ చూడు ఒకసారి, ఇగో ఈ చూడు, critical way, this is very critical way.
అదే మరి.
Okay, పోయినాక మా వాళ్ళు వీడియో చూసినాక నన్ను వేసుకుంటారు పో. అయ్యో ఎందుకంటే ఒక తాడు సపోర్ట్ తీసుకొని ఈ బండలు దిగుకుంటూ వెళ్ళాలన్నమాట. కంప్లీట్గా 90 డిగ్రీ స్ట్రక్చర్ ఉంది ఇక్కడ, సో కష్టం. నేనేమో ఒక చేత్తో గొబ్బర పెట్టుకొని ఇంకో చేత్తో తాడు పట్టుకొని దిగుతున్నా.
భారత జెండా ఎగురుస్తుంది.
ఇది ఇంకా క్రిటికల్.
ఇలా ఎన్ని పుల్లలు ఉన్నాయి, ఎన్ని సింహాలు.
ఒకసారి బ్యాక్ వ్యూ చూపిస్తా చూడండి. ఇదిగో
ఏ ఏమో ఇరికింది బ్రో బ్యాగులో అమ్ముతాడు.
రజనీకాంత్ లెఫ్ట్ అంతే, లెఫ్ట్ అంతే, ఇక that's it. Down ఎక్కడ ఉంటాం పోయి. లాస్ట్ మెట్లు ఇవే అనుకుంటా. వాళ్ళు ఎవరో మనకి ఐరన్తో వేసి శిల్పం. అమ్మో ఇది కూడా ఊగుతుంది, జాగ్రత్తగా ఉండాలి. కొంచెం స్లిప్ అయిందంటే
గోవిందా.
గోవిందా. అక్కడ నుండి ఇలా వచ్చినాక మళ్ళీ పైకి వెళ్ళాలి కొంచెం. పదండి, మా వ్యూ చూడండి. క్రేజీ. అమ్మా పైన కనబడుతాండా, అక్కడ నుంచి మెల్లిగా కిందికి దిగాలన్నమాట. కిందికి వచ్చాక చిన్న నిచ్చెన ఉంది, అది కొంచెం ఎక్కగానే మనకి అసలు స్వరూపం మనకు కనిపిస్తుంది అనమాట.
ఇప్పుడు మనం సీ లెవెల్కి 2800 ఫీట్స్ అంటే సముద్ర మట్టానికి 2800 అడుగుల ఎత్తులో ఉన్నాం. చూస్తున్నారు కదా, ఇదే ఉగ్రస్తంభం శిఖరం. ఈ స్తంభం నుంచే నరసింహస్వామి వచ్చి హిరణ్యకశిపుడిని సంహరిస్తాడంట. అందువల్లనే ఈ ఉగ్రస్తంభాన్ని దర్శించుకుంటే మనలో ఉండే చెడు అలవాట్లు కానీ చెడు ఆలోచనలు కానీ తొలగిపోతాయని చెప్పి ఇక్కడ నమ్మకం. ఇక శిఖరం దగ్గర స్వామివారి పాదాలు మనం చూడొచ్చు. ఇవి పాతవండి, విరిగిపోయాయి, మళ్ళీ కొత్తవి చేయించి ఇక్కడ పెట్టారు. ఫైనల్గా ఏంటంటే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. చాలా కష్టపడి ఇక్కడి వరకు చేరుకున్నాం. దర్శనం అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. కాసేపు ధ్యానం కూడా చేసాం ఇక్కడే. ఓకే, ఇక వెళ్దాం పదండి. ఎందుకంటే ఈ శిఖరం దగ్గర ఎక్కువ మంది ఉండలేరు, ప్లేస్ చాలా అంటే చాలా తక్కువగా ఉంటుంది, ఇంకా రిస్క్ చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకే ఇక వెళ్దాం పదండి.
Great.
దర్శనం మాత్రం ఎక్సలెంట్ అయింది. ఎక్కువ మంది రారు కదా ఇక్కడికి, అందుకే ఇప్పుడు వెళ్ళాలి, వెళ్తున్నాం. ఏ వస్తున్నారా? వచ్చే రోప్ గట్టిగా లాగు.
ఓకేనండి,
Take video of you guys hugging or something so we can put it in both the channel.
Yeah of course, travelling మీద ఇష్టంతో
ఏ ఉండండి వెళ్దాం.
రండి రండి, వెయిట్ చేస్తాం.
Hi hi.
అమ్మ
స్టార్ట్ చేసుకున్నాడు.
నాకు ఎందుకు అప్పటి నుండి అనిపిస్తుంది బ్రో వస్తున్నాడు అని, సిగ్నల్స్ వస్తున్నాయి.
ఇన్స్టా
మేము అది చూసినాం.
ఆహా, నా సిగ్నల్స్ వస్తున్నాయా?
ఇక్కడికి భలే వినబడుతుంది కదా పైన వాయిస్లో. మనం కూడా ఇందాక మాట్లాడిన మాటలన్నీ ఇక్కడ వినుకుంటూ వచ్చిలేమో, మేమైతే గట్టి గట్టిగా అరిచాం. ఇక్కడ చూడండి, డైరెక్ట్ 90 డిగ్రీ అనమాట ఇది. ఈ రాళ్ళు కూడా కాళ్ళు తెగేలా ఉన్నాయన్నమాట. ఆచి ఇలాంటప్పుడే ఆచి తూచి అడుగు వేయడం మంచిది. తిన్నావా బ్రో ఏమన్నా?
నేనా? నేను తినలే బ్రో.
నువ్వు తినకుండా వచ్చావా?
తినకుండా.
ఇట్లా రావద్దు కదా.
అంటే నేను గుళ్ళకి వచ్చేటప్పుడు ఏం తీసుకోను.
గ్రేట్. కాళ్ళు కుచ్చుకుంటాను అయ్యా, తొందర తొందర రావాలంటే కష్టమవుతుంది అయ్యా. ఉగ్రస్తంభం పైకి నడుచుకుంటూ వెళ్ళాం కదా, నడుచుకుంటూ వెళ్ళడమే ఈజీ. ఇట్లా పైనుంచి కిందికి రావడం చాలా కష్టం. బాడీ వెయిట్ మొత్తం డైరెక్ట్ ఇటువంటి రాళ్ళపైన పడతాయి అన్నమాట. ఇక్కడ చూడండి కనిపిస్తున్నాయా, ఇటువంటి రాళ్ళపై పడతాయి. సో బాడీ వెయిట్ రాళ్ళపైన పడితే ఎంత పెయిన్ వస్తుంది. అండ్ that's it guys, ఈ వీడియోలో ఇంతే. ఉగ్రస్తంభం వీడియో, మా ట్రెక్కింగ్ వీడియో నచ్చిందని మీకు అనుకుంటున్నాను. ఖచ్చితంగా మీరు కామెంట్ అయితే చేయండి. That's it, thanks for watching. It's me Rajesh Patel. ఇక నెక్స్ట్ వీడియోలో ఇక్కడ కొన్ని టెంపుల్స్ ఉన్నాయి మనకు సరౌండింగ్లో, ఆ టెంపుల్ చూసుకొని మనం వెళ్దాం. చలో బాయ్ బాయ్.